ఇదోటి మేడం పూరి.
అమ్మ, పానీపూరి కావాలమ్మా.
డబ్బులు లేదమ్మా.
నాకు కావాలమ్మా.
సరే పా.
అమ్మ, పానీపూరి ఇష్టమమ్మా.
నాకా డబ్బులు లేదు, ఏం లేదు, ఇంటికి బా.
నాకు కావాలమ్మా.
ఇదో మేడం పూరి. ఇదో మా మసాలా.
ఎంత బాగుండవా? ఎప్పుడు వచ్చి నువ్వు?
బాగుండమ్మా, నిన్న.
పిల్లలు పాన్పూరి అని ఒకటేమైనా ఏడుచంటే.
ఒకటేమైనా గోల్ తెచ్చంత.
అవునా, తినండి.
తిని అంటాను కానీ బిల్లు ఆమె కడుతుంది, రాక తింటమా.
భలే ఛాన్స్ పడింది మే, పిల్లలకు పెట్టించమని వచ్చే పా, తింటాం.
సరే, డన్, ఓకే, డన్.
బిల్లు 300 అయింది.
మా అత్త కట్టలేదా డబ్బులు?
ఆమె కట్టలేదు మా డబ్బులు, మీరే కట్టాలి.
300 కట్టలా?
మీరే కడతారని ఇట్లంటారు కదమ్మా. బిల్లు కడతారా, ప్లేట్లు కడుతురా?
మేము ప్లేట్లు కడకము, బిల్లే కడతాం. ఎంత అయిందినా? 40 రూపాయలతో పోతుంది, 300 బిల్లు అయింది కదా, ఇదేం కర్మ.
ఇదేం కర్మరా దేవుడా.